వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాప్ తో హాయి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో రౌడీ షీటర్లపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న ఘటనలపై సీరియస్ గా ఫోకస్ పెట్టారు. ఇప్పటికే కొంతమందిపై పీడీ యాక్ట్ నమోదు చేసిన పోలీసులు రెండో లిస్టు కూడా రెడీ చేస్తున్నారు.
Guntur, బాపట్ల ప్రాంతాల్లో రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారు. తెనాలిలో నడి రోడ్డుపై ఓ రౌడీ షీటర్ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడమే కాకుండా అటువైపుగా వెళుతున్న వారిపై దాడి చేయడం కలకలం రేపింది. మరొక రౌడీ షీటర్ మద్యం మత్తులో తనను డ్రాప్ చేయాలని కోరితే ఒప్పుకోలేదని వాహన యజమానిపై కత్తితో దాడి చేశాడు. కొంతమంది రౌడీ షీటర్లు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తిని సివిల్ వివాదంలో తెనాలి తీసుకొచ్చి మూడు రోజుల పాటు గదిలో బంధించి చిత్రహింసలకు గురి చేశారు. తెనాలిలో మద్యం మత్తులో ఒక రౌడీ షీటర్ అటువైపుగా వెళుతున్న కానిస్టేబుల్పై దాడి చేశాడు. ఇలా వరుస ఘటనలు జరుగుతూ ఉండడంతో పోలీసులు రౌడీ షీటర్ల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఎస్పీ సతీష్ కుమార్ నేరుగా రౌడీ షీటర్ల ఇళ్లకు వెళ్లి వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వెయ్యి మందికి పైగా రౌడీ షీటర్లున్నారు. వీరిని A plus A B category rowdy షీటర్లుగా వర్గీకరించారు. తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారిని A plus A category rowdy షీటర్లుగా గుర్తించి వీరి కదలికలపై నిఘా పెడతారు పోలీసులు. ఇక తరచూ గొడవలకు పాల్పడడం, ఫ్యాక్షన్ గొడవలకు కారణమైన వారిపై కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. రాజకీయ నాయకుల అండతో కొన్ని చోట్ల రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతల అండతో సెటిల్మెంట్లు, దందాలకు పాల్పడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో వీరి ఆగడాలు మరింత మితిమీరిపోతున్నాయి. దీంతో పోలీసులు రౌడీ షీటర్లపై ఉక్కుపాదం మోపేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు.
కొన్ని కొన్ని ఇంపార్టెంట్ రౌడీ షీటర్స్ని కూడా న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటూరు డిస్ట్రిక్ట్లో ఎస్పెషల్లీ తెనాలిలో రౌడీజం కానీ, రౌడీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, వాళ్ళ అసోసియేట్స్ కానీ ఇక్కడ యాక్టివ్గా ఉండడానికి కానీ ఆస్కారం లేదు. ఇది రైట్ ప్లేస్ కూడా కాదు అని చెప్పేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ పైన కేసెస్ ఉన్న కేసులో కన్విక్షన్ త్వరగా రప్పించడానికి కోసం మన ఎఫర్ట్స్ పెడుతున్నాము.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారు ఇరవై మంది రౌడీ షీటర్లపై పీడీ యాక్ట్ నమోదు చేసేందుకు సిద్ధమయ్యారు పోలీసులు. రౌడీ షీటర్లకు రెగ్యులర్గా ఆయా పోలీస్ స్టేషన్లలో కౌన్సిలింగ్ చేపట్టారు. ఫ్యాక్షన్ గ్రామాల్లో బైండోవర్ కేసులు నమోదు చేస్తున్నారు. సివిల్ వివాదాల్లో తలదూర్చడం, రాజకీయ నాయకుల అండతో అక్రమాలకు పాల్పడుతూ జనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిని నగర బహిష్కరణ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. కౌన్సిలింగ్కు హాజరు కాని రౌడీ షీటర్ల కదలికలపై నిఘా పెట్టడంతో పాటు వారందరూ తరచూ ఎవరిని కలుస్తున్నారనే దానిపై దృష్టి పెట్టామంటున్నారు.
అదేవిధంగా ఎక్స్టర్న్మెంట్, ఇప్పటి వరకు ఒక కన్విక్షన్ వచ్చి ఇంకా కొన్ని యాక్టివ్గా ఉన్న వాడికి ఎక్స్టర్న్మెంట్ అంటే ఇక్కడ నుంచి నగర బహిష్కరణ చేయడం కూడా ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ అందరినీ కూడా బైండ్ ఓవర్ ఐదు లక్షలకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ముందు మనం బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళు నేరాలు పాల్గొన్నారంటే ఎయిదర్ వాళ్ళు అమౌంట్నా కట్టాలి ఐదు లక్షలు, లేకపోతే వాళ్ళు జైలుకి వెళ్తారు. ఆల్రెడీ తెనాలి వన్ టౌన్లో ఒక పర్సన్ని అన్న రమేష్ అని చెప్పి ఒక వ్యక్తిని మనం వన్ మంత్ జైలు శిక్ష కూడా పడడం జరిగింది, బైండ్ ఓవర్ క్రాస్ చేశారని చెప్పేసి.
పోలీసుల చర్యలతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో రౌడీ షీటర్లలో భయం మొదలైంది. ఎప్పుడు ఎవరిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తారోనని ఆందోళన మొదలైంది. శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పడమే కాకుండా అమలు చేస్తున్నారు.